అధికార పార్టీతో అధికారులు అంటకాగడం కామన్. రూల్స్ ను పట్టుకుని వేళ్లాడే వారిని దూరం పెట్టడం కూడా అంతే కామన్. ఈ రెండింటికి చెక్ పెట్టాలనేది సీఎం రేవంత్ రెడ్డి ఆలోచనగా తెలుస్తోంది. తాజాగా కలెక్టర్లు, ఎస్పీలతో నిర్వహించిన కాన్ఫరెన్స్ లో సీఎం చేసిన వ్యాఖ్యల వెనుక హింట్ అవేనట. ఇందుకే revanth reddy ప్లాన్ ఏంటి? ఏం చేయబోతున్నారు? ఎలాంటి మార్పు ఆశిస్తున్నారు? తెలంగాణలోని ఐఏఎస్, ఐపీఎస్లలో ఇదే హాట్ టాపిక్.
ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో ఈ పదేళ్ల పాలన వేరు, ఇక నుంచి జరగబోయే పరిపాలన సపరేటు అన్నట్లుగా అడుగులు వేస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఆరు గ్యారంటీల అమలుపై ఫోకస్ పెడుతూనే కొత్త ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాలకు అనుగుణంగా యంత్రాంగం మౌల్డ్ అయ్యేలా చూస్తున్నారు. ఏ పార్టీ అధికారంలో ఉన్నా అధికారులు పనిచేస్తారుగా అనే సందేహం రావచ్చు. కానీ అధికార కాంగ్రెస్కు అనేక అనుమానాలున్నాయట. గులాబీ పార్టీ తొమ్మిదేళ్ల పాలనలో అనేక మంది ఐపీఎస్, ఐఏఎస్లు నాటి ప్రభుత్వ పెద్దలతో మిలాఖతయ్యారనే అభిప్రాయంలో revanth reddy అండ్ కో ఉంది. పలువురు ఐఏఎస్లు పదవీ విరమణ తర్వాత సలహాదారులుగా పదవులు పొందారు. ఇంకొందరు ఐఏఎస్లు ఎమ్మెల్సీ అయ్యేందుకు ప్రయత్నించారు. వారిలో కొందరిని గులాబీ పార్టీ ఆశీర్వదించింది కూడా. ఐఏఎస్ వెంకట్రామిరెడ్డిని ఎమ్మెల్సీ చేసిన సమయంలోనే కాంగ్రెస్ పార్టీ అనేక విమర్శలు చేసింది. సోమేష్ కుమార్ విషయంలోనూ ఇదే ఉదారత ప్రదర్శించారు నాటి ప్రభుత్వ పెద్దలు. దీంతో సర్కారుకు కాకుండా ఆ సర్కారును నడిపిస్తున్న పెద్దలతో జీ హుజూర్ అన్నట్టు ఉంటే భవిష్యత్తులో మంచి పదవులు వస్తాయని ఆశ పుట్టింది అనేక మంది ఆఫీసర్లకి. తాజాగా కొందరు ఎస్పీలకు ఝలకిచ్చింది ప్రభుత్వం. ఐపీఎస్ల బదిలీలో అనేక మార్పులు ఆశ్చర్యపరిచాయి. నాటి ప్రభుత్వ పెద్దలతో సన్నిహితంగా ఉన్న వారిని లూప్ లైన్ పోస్టుల్లోకి పంపారు. కొందరికి పోస్టింగులే లేవు. ముక్కుసూటిగా ఉండేవారిని నాడు పక్కన పెడితే వారిని లైమ్ లైట్లోకి తీసుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్ పోలీస్ కమిషనర్గా కొత్తకోట శ్రీనివాసరెడ్డి నియామకమే దానికి నిదర్శనం. సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి కూడా ఇదే కేటగిరీలోకి వస్తారు. ఐఏఎస్ల విషయంలోనూ ఇదే లైన్ ఎంచుకున్నారు రేవంత్ రెడ్డి. ఈ మార్పులు చేర్పుల కసరత్తు మరికొన్ని రోజులు కొనసాగే అవకాశం కూడా ఉంది. తాజాగా కలెక్టర్లు, ఎస్పీలతో సీఎం రేవంత్ రెడ్డి తొలి కాన్ఫరెన్స్ నిర్వహించారు. పనిచేయలేని వారు వెళ్లిపోవచ్చని ముఖం మీదే చెప్పేశారు. ఫ్రెండ్లీ పోలీస్ అంటే క్రిమినల్స్ తో స్నేహపూర్వకంగా ఉండడం కాదని వ్యంగ్యాస్త్రాలు సంధించారు రేవంత్. ఐఏఎస్లకు కూడా ఏం చేయాలో ఏం చేయకూడదో చెప్పడానికి పెద్దగా టైం తీసుకోవడం లేదు ముఖ్యమంత్రి. తెలంగాణలో ప్రభుత్వం మారినా ఇంకా కొంతమంది అధికారులు మాజీ సీఎం కేసీఆర్తో టచ్లో ఉన్నట్లు కాంగ్రెస్ పెద్దలకు అనుమానముందట. ఇటీవల ఢిల్లీ వేదికగా జరిగిన కొన్ని పరిణామాలు ఉదహరిస్తున్నారు. హస్తినలో సీఎం రేవంత్ రెడ్డి పార్టీలకు అతీతంగా ఎంపీలకు విందు ఏర్పాటు చేస్తే ఆ విషయాన్ని చాలా వేగంగా మాజీ సీఎం కేసీఆర్ కు చేరవేయడంలో యంత్రాంగంలోని కొందరి సహకారం ఉండొచ్చని డౌట్. అందుకే కేసీఆర్ ఎంపీలను వెంటనే హైదరాబాద్ చేయాలని ఆదేశించారని గుర్తు చేస్తున్నారు. గత ప్రభుత్వంలో కీలక పదవిలో ఉన్న ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక సచివాలయంలో మంత్రిగా సీతక్క బాధ్యతలు స్వీకరించే సమయంలో కనిపించారు. కేంద్ర సర్వీసులకు వెళ్లాలని అనుకుంటున్నట్టు ట్వీట్ చేశారు. ఇరిగేషన్ మిషన్ భగీరథ కార్యదర్శిగా ఉన్న స్మితా సబర్వాల్ సమీక్షలకు రావడం లేదని, ప్రభుత్వ కార్యక్రమాలలో అంటీ ముట్టనట్టుగా ఉన్నారని ప్రచారం జరిగింది. అప్పట్లో కేసీఆర్ కు దగ్గరగా పనిచేసిన ఐఏఎస్ అధికారులందరూ ఇంకా కొత్త ప్రభుత్వానికి దూరం దూరంగానే ఉంటున్నారట. అంటే వారు కేసీఆర్ మళ్లీ అధికారంలోకి ఏదో విధంగా వస్తారని ఊహల్లో ఉన్నట్టు సెక్రటేరియట్ వర్గాలు గుసగుసమంటున్నాయి. అయితే చాలా మంది ఐఏఎస్, ఐపీఎస్లు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇమడలేమని ఆలోచన ఏమో కేంద్ర సర్వీసుల్లోకి వెళ్లేందుకు చూస్తున్నారు. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకునే పని చెయ్యలేమని అధికారులు వెళ్లిపోవచ్చని ఐఏఎస్, ఐపీఎస్లకు సీఎం revanth reddy ముఖం మీదే చెప్పేశారని అభిప్రాయపడుతున్నారు. పదేళ్ల తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఈ సమయంలో ఎందరో అధికారులు మారిపోయారు. కాంగ్రెస్ పార్టీ మూడ్కు తగ్గట్టుగా పనిచేసే యంత్రాంగం లేదు. దానికి తోడు రేవంత్ రెడ్డి కంటూ ఓ టీం కూడా లేదు. ఎన్నికల ఫలితాల రోజున డీజీపీగా ఉన్న అంజనీ కుమార్ వచ్చి కలిస్తే ఆయనపై ఈసీ వేటు వేసింది. దాంతో రేవంత్ దగ్గరకు వెళ్లడానికి ఇతర అధికారులు జంకిన పరిస్థితి. అంతేకాదు, revanth reddy ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, ఎంపీగానే పనిచేశారు కానీ మంత్రిగా లేరు. ఒక ఎమ్మెల్యే ఎంపీగా ఉన్నప్పుడు ఐఏఎస్, ఐపీఎస్లతో పరిచయం ఉన్నా అది పరిమితంగానే ఉంటుంది. అదే revanth reddy మంత్రిగా ప్రభుత్వంలో భాగంగా ఉండి ఉంటే ఏ అధికారి ఏంటో, ఎవరెలా పనిచేస్తారో ప్రత్యక్షంగా చూసే వీలు కలుగుతుంది. అదేమీ లేకుండా నేరుగా ప్రభుత్వాధినేతగా పగ్గాలు చేపట్టడంతో కొంత ఇబ్బంది తప్పడం లేదన్న టాక్ నడుస్తోంది. అధికారులు తనవారు ఎవరో, కోవర్టులు ఎవరో గుర్తించడానికి సమయం పట్టే అవకాశం ఉంది. తనవారుగా భావించి సొంత సామాజిక వర్గానికి చెందిన వారిని తీసుకొచ్చే పరిస్థితి లేదు. revanth reddy ముందున్న ఒకే ఒక ఆప్షన్ అధికారుల్లో సమర్థత. ఆ పారామీటర్స్ కు సరిపడే అధికారులు ఎవరు అనేదే ప్రశ్న. అందుకే తొలి బదిలీలలో ముక్కుసూటిగా ఉండే సమర్థులైన అధికారులకు పోస్టింగులు ఇచ్చారనే ప్రచారం జరుగుతోంది. ప్రజలను ఇబ్బంది పెడుతున్న డ్రగ్స్, ఇతర జాడ్యాలకు చెక్ పెడితే ప్రభుత్వానికి తనకు మంచి పేరు వస్తుందనే కోణంలో ఖాకీ బాసులకు ఫ్రీ హ్యాండ్స్ ఇస్తున్నారు సీఎం. మరి పాలనపై పూర్తిగా గ్రిప్ సాధించేందుకు తన టీంను రెడీ చేసుకునేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎంత సమయం పడుతుందో వెయిట్ చేయాల్సిందే.